హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చామంతి హెయిర్ కట్ చేస్తానని చెప్పి అలా గట్టిగా అరవటంతో అప్పుడు రమాదేవి వాళ్ళ ఆయన వచ్చేసి ఎందుకు కట్ చేస్తావని గొడవ చేస్తాడు కదా. అయితే ఆ హెయిర్ ఎవరిదో అది తెలుసుకోవాలి, అందుకనే దాన్ని టెస్ట్కి పంపించిన తర్వాత ఆ హెయిర్ ఎవరిదైతే వాళ్ళది కట్ చేయాలి అని అంటూ గట్టిగా చెప్పేస్తాడు. ఆ మాటకి రమాదేవి తనే హెయిర్ని ఆ కర్రీస్లో వేస్తుంది కాబట్టి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తనలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడే ఆయన దగ్గరికి వచ్చేసి చామంతి ఏడుస్తూ దండం పెట్టి కాళ్ళ మీద పడబోతుంది. అయ్యో అమ్మ వద్దులే అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే చామంతి పైకి లేచి రెండు చేతులెత్తి దండం పెట్టి ఏడుస్తూ ఉంటే ఇక అలా చూస్తూ ఉంటాడు. ఇంకా సరేలే అని చెప్పి బాధగా తనక్కడి నుంచి వెళ్ళిపోతే చామంతి ఏడుస్తూ ఉంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఓదారుస్తూ ఉంటుంది. ప్రేమ్ కూడా కొంచెం రిలీఫ్ అయిపోతాడు తనకి హెయిర్ కట్ చేయకుండా వదిలేయటంతో. ఆ తర్వాత అందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. అందరూ అక్కడ కూర్చొని పని వాళ్ళంతా తింటూ ఉంటారు. చామంతికి చంద్రిక తినిపిస్తూ ఉంటుంది. చామంతి వద్దు చాలు అని అంటూ ఉన్నా సరే తనకి తినిపిస్తూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి చంద్రికమ్మ మరి నాకు తినిపించవా నువ్వు అని అంటాడు. అయ్యో బాబు నువ్వు తింటావా అని అంటే, ఏ నేను తినకూడదా, నువ్వు నాకు తినిపించవా అనేసి పక్కన కూర్చుంటాడు. ఇక పక్కన కూర్చుని నాకు కూడా తినిపించు అని అనేసరికి సరే అని చెప్పేసి తను ఇంకా అప్పుడు ఒకవైపు చామంతికి అలాగే ప్రేమ్కి ఇద్దరికి చంద్రిక తినిపిస్తూ ఉంటుంది. తనలా తినిపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ప్రేమ్ అలా తింటూ ఉంటాడు. ఇద్దరికి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది చంద్రిక. అప్పుడే చిట్టి వచ్చి మేడం కమింగ్ మేడం కమింగ్ అని అంటూ ఉండగానే ఇక అప్పుడే రామాదేవి లిఫ్ట్లో అక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు చంద్రిక చామంతిని చూసి మేడం నీ మీద చాలా కోపంగా ఉంది, అందుకే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు వెళ్ళు ప్లీజ్ తొందరగా వెళ్ళు, అక్కడికి వెళ్ళి ఈ ప్లేట్ తీసుకో, నువ్వు వెళ్ళి పక్కకు వెళ్ళిపోయి తిను, నిన్ను చూస్తే మళ్ళీ కోపడుతుంది అని చామంతిని చంద్రిక అక్కడి నుంచి పంపించేస్తుంది. ప్రేమ్ అక్కడే లేచి సోఫాలో కూర్చుంటాడు. ఇక అందరూ సర్దుకుంటూ కొంచెం దూరం దూరంగా కూర్చుని తింటూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చేస్తుంది రమాదేవి. వచ్చేసరికి సీరియస్గా అందరూ ఉండటంతో ఇక అప్పుడు రమాదేవి రాగానే అందరూ లేచి నించుంటారు. అందరినీ చూస్తూ ఉంటుంది. ప్రేమ్ని అక్కడ చూసి ఇలా అంటుంది, ఏ నువ్వేంటి ఇక్కడ ఉన్నావేంటి ప్రేమ్ అని అంటూ సీరియస్గా అంటుంది. అప్పుడు ప్రేమ్ ఇలా అంటాడు, వీళ్ళతో పనులు చేయిద్దామని ఇక్కడే ఉన్నాను మమ్మీ అని అంటాడు. అదేంటి నువ్వు వీళ్ళతో పనులు చేయించటం ఏంటి, అందరూ తింటూ ఉంటే నువ్వేం పనులు చేపిస్తావు అని అంటూ సీరియస్గా అంటంతో అది నేను పనులు చేపిద్దామనే ఉన్నాను అని అంటే, ఏం పని చేపిస్తావు వాళ్ళతో తింటూ ఉన్న వాళ్ళతో అని అంటే, అదే తిన్న తర్వాత చేపిద్దామని అనుకుంటున్నాను అంటే, నువ్వు భలే చేపించావులే, కానీ వీళ్ళతో తినేటప్పుడు నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని సీరియస్గా అంటుంది. ఇంకా అప్పుడే అందరి వైపు చూస్తూ ఉంటుంది. సడన్గా ప్రేమ్ వైపు చూసి ప్రేమ్కి ఇక్కడ చిన్న దగ్గర అది అన్నం కొంచెం అతుక్కుని ఉంటుంది. అంటే అంతకుముందు తినిపిస్తుంది కదా చంద్రిక, అక్కడ అన్నం అంటుకొని ఉంటుంది. అది చూసుకొని ఒక్కసారిగా రమాదేవికి కోపం వచ్చేస్తుంది. ఏయ్ ఏంటది అని అంటూ ఉంటే ఏంటి మమ్మీ ఏంటి అని అంటూ ఇలా తుడిచేసుకుంటాడు. అప్పుడే లాగి చెంప మీద ఒక్కటి కొడుతుంది. కొట్టేసరికి ఇంకా ప్రేమ్ కళ్ళలో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఏంటి నువ్వు ఈ పని వాళ్ళతో కలిసి తింటున్నావా, వీళ్ళతో కూర్చొని తింటూ నా పరువు తీస్తున్నావా అని అంటూ సీరియస్గా అరుస్తుంది. లేదు మామ్ నేను తినలేదు అని అంటూ ఉంటే ఎందుకు అబద్ధం చెప్తున్నావు, నువ్వు తిన్నావని నాకు తెలుస్తుంది, ఇక్కడ కూర్చొని తింటే నా పరువు ఏమైపోతుంది, రేపు ఈరోజు నువ్వు తింటావు, రేపు అరుణ్ణి కూర్చోబెడతావు, ఆ తర్వాత నన్ను అందరితో కలిసి నన్ను పని వాళ్ళ దానిలాగా చేద్దాము అనుకుంటున్నావా నువ్వు అని సీరియస్గా అరవటంతో ఇక అప్పుడే ప్రేమ్ బాధపడుతూ ఉంటాడు. మీరు ఈరోజు ఇలా జరిగినందుకు మీ పని వాళ్ళందరూ ఎవరూ తినటానికి వీల్లేదు, అందరూ ప్లేట్లు తీసి పడేయండి అని అంటూ ఉంటే చంద్రిక తీసేయ్ అని అంటూ ఉంటే అయ్యో మామ్ నా వల్ల వాళ్ళందరికీ ఫుడ్ క్యాన్సిల్ చేయటం ఎందుకు, వాళ్ళని తినని అంటే నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు చెప్తే నేను వినను అనేసి ఆమె ప్లేట్లో పక్కనే ఉన్న ఆమె ప్లేట్ తీసుకొని విసిరి కింద కొడుతుంది. అప్పుడే ప్లేట్ విరిగి ముక్కలైపోతుంది. అది చూసి ఒక్కసారిగా బాధపడుతూ ఉంటాడు ప్రేమ్. అలా చూస్తూ ఉంటాడు. మీరందరూ ఈరోజు పస్తులు ఉండాల్సిందే అని రమాదేవి మళ్ళీ సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రేమ్ చాలా బాధపడుతూ అందరికీ రెండు చేతులెత్తి దండం పెట్టి ఇలా అంటూ ఉంటాడు, నా వల్ల తప్పు జరిగింది, I'm sorry అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అయ్యో బాబు నీదేముంది అని అంటూ ఉంటే నన్ను క్షమించండి, మీ పొట్టన కొట్టినట్టు అయింది నేను అని చెప్పి ప్రేమ్ చాలా ఎమోషనల్గా బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆఫీస్లో అరుణ్ అలాగే రోజా వాళ్ళు ఉంటారు. ఇక రోజా తన క్యాబిన్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉన్నప్పుడే అరుణ్ అక్కడికి వచ్చి తన పిఏతో తనని రోజాని పిలిపిస్తాడు. పిలిపిస్తే రోజా వచ్చి పిఏ వచ్చి రోజాతో చెప్తుంది, సార్ నిన్ను పిలుస్తున్నాడు అనేసి. అప్పుడే సరే అని చెప్పి అక్కడి నుంచి వస్తుంది. అరుణ్ ఆలోచిస్తూ ఉంటాడు. రోజా వచ్చేసి ఇంకా నమస్తే చెప్తుంది. ఇక అప్పుడే అరుణ్ ఇలా అంటాడు, నేను నీకు ఏదో ఒకటి చేయాలి అని నిర్ణయించుకున్నాను, అందుకే నేను ఇక్కడికి పిలిచాను, నీకు ఏదో చేయాలని ఉంది, నాకు ఏం చేయాలి చెప్పు, ఏదైనా చేస్తాను నీకోసం అని అంటే అప్పుడే రోజా అంటుంది, మీరు నా కోసం ఏం చేయక్కర్లేదు, జస్ట్ మామూలుగా మంచిగా మాట్లాడితే చాలు అంటే లేదు లేదు నేను నీకు ఏదైనా చేయాలని ఉంది చెప్పు నాకు అని ఏదైనా చేస్తాను అంటే మీరు చేయాలి అనుకుంటే నేను చెప్పేది చేయండి అంటే ఏం చెప్తావో చెప్పు అని అంటే మీరు ఇందాక మీ పిఏతో నన్ను పిలిపించారు కదా, అలా కాకుండా మీరు ఏదున్నా డైరెక్ట్గా నాతోనే చెప్పండి, నన్నే పిలవండి, మీరే వచ్చి నన్ను పిలిచి మాట్లాడండి అని అంటే అదేంటి అని అంటూ అరుణ్ అంటాడు, అదే మీకు నాకు మధ్యలో ఎవరు ఉండకూడదు, ఏదైనా డైరెక్ట్గా ఉండాలి, మీరు వచ్చి నన్ను డైరెక్ట్గా మాట్లాడొచ్చు, మన మధ్యలో వేరే వాళ్ళు ఉండటం నాకు ఇష్టం లేదు, నన్ను మీ మనిషిగా మీ సొంత మనిషిగా చూడండి అంతే చాలు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆలోచిస్తూ ఉంటాడు అరుణ్, ఏంటిది ఇలా చెప్పేసింది, అసలు సొంత మనిషి అంటుందేంటి అని అనుకుంటూ ఆలోచిస్తూ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తాడు. ఇంటి దగ్గర కూడా ఇంకా తను అలా వర్క్ చేసుకుంటూ ఇంకా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు.
అసలు తను నిన్ను సొంత మనిషి అని ఎందుకు అనుకోమని చెప్పింది, సొంత మనిషి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజా ఏమో ప్లాన్ చేస్తుంది. ఇక రోజా ఒక ప్రేమ్ తను మొత్తం ప్లాన్ చేసుకుంటుంది. ఇంట్లోకి అరుణ్ని ఎలా పడేయాలి, వాళ్ళ అమ్మని ఎలా పడేయాలి, ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అని రోజా ఒక ప్లాన్ ప్రకారంగా సెట్ చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడేమో అరుణ్ ఏమో ఇక్కడ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక పార్సల్ వస్తుంది. కొరియర్ తీసుకొచ్చి ఇచ్చేస్తే సరే నువ్వు వెళ్ళు అని చెప్పగానే అరుణ్ అది ఓపెన్ చేసి చూస్తే వాళ్ళ మామ్ డాడీది ఇద్దరిది ఫోటో ఫ్రేమ్ ఉంటుంది. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు అరుణ్. ఇక అప్పుడే అది చూసి ఇంక సంతోషంగా వాళ్ళ అమ్మ ఫోటోని అలాగే చూస్తూ ఉంటాడు. రోజా ఇక్కడ ఫోన్ మెసేజ్ పెడుతుంది. ఇంకా ఆ మెసేజ్ రావడంతో అరుణ్ ఆ ఫోటోని ఇలా పక్కకి పెడదామనుకునేసరికి ఆ ఫోటో ఫ్రేమ్ కింద పడిపోతుంది. ఇంకా గ్లాసులన్నీ ముక్కలైపోతాయి. ఇంకా అరుణ్ అయ్యో అని చెప్పి అవి తీయబోతూ ఉంటే చంద్రిక పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇక ఇక్కడేమో పని వాళ్ళు అంతా తినకుండా ఉంటారు కదా, పని వాళ్ళందరూ భోజనం చేయకుండా బయట ఉన్నప్పుడు అక్కడికి వచ్చేస్తాడు ప్రేమ్. అందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు చాలా ఆకలిగా ఉంది, అసలు కడుపులో పేగులన్నీ ఎలుకలు పరిగెత్తినట్టుగా అనిపిస్తున్నాయి, తినలేక ఇబ్బందిగా ఉంది, ఎలా ఇప్పుడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
ఆకలి.
నిద్ర కూడా పట్టేలాగా లేదు నాకు అని అంటూ ఒక్కొక్కరు మాట్లాడుకుంటూ ఉంటే ఒక పెద్ద ఆయన ఉంటాడు కదా, ఆయన ఇలా అంటూ ఉంటాడు, రాత్రి 12, ఇంకా కొద్దిసేపు అయితే తెల్లవారిపోతుంది, అలాగే ఎలాగోలాగా పడుకోండి, రేపు తిందురు కానీ అని అంటూ ఉంటాడు. అంతలో ప్రేమ్ పార్సల్స్ తీసుకొస్తాడు అక్కడికి వాళ్ళందరి కోసం. అందరూ లేవండి లేవండి అని అంటూ ఇంకా అందరికీ లేపుతాడు, పార్సల్స్ తీసుకొస్తాడు. ఇంకా అందరూ తీసుకోండి, ప్లేట్స్ తీసుకోండి, తినండి అంటే వద్దు మేడం చూసిందంటే మళ్ళీ పెద్ద పని, వద్దు బాబు అని అంటూ ఉంటే లేదు నా వల్ల మీరు పస్తులు పడుకోవటం నాకు ఇష్టం లేదు, మీకు ఆకలిగా ఉంటుందని నాకు తెలుసు, అందరూ లేచి భోజనం చేయండి అని అందరికీ ఇచ్చేస్తాడు. నువ్వు చాలా మంచోడివయ్యా, నువ్వు చల్లగా ఉండాలి అనేసి వాళ్ళు చెప్తారు. ఇక అలా అన్ని ప్లేట్స్ ఇచ్చేసి అందరూ తీసుకొని అక్కడి నుంచి వెళ్తారు. చంద్రిక అక్కడే కూర్చుని ఉంటుంది. చంద్రిక అలా చూస్తూ ఉంటే చంద్రిక దగ్గరికి వచ్చి ప్రేమ్ కూర్చుని నీకు నేను తినిపిస్తాను చంద్రమ అని చెప్తాడు. అప్పుడే చంద్రిక వద్దులే ఎందుకు నేను తింటాను బాబు అని అంటే లేదు చంద్రికమ్మ నేనే నీకు తినిపిస్తాను అనేసి ఇంకా ముద్దలు కలిపి చంద్రికకి తినిపిస్తూ ఉంటాడు ప్రేమ్. చంద్రిక కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా చంద్రిక అలా ఏడుస్తూనే తింటూ ఉంటే ప్రేమ్ ఏమైంది అని అంటే ఏం లేదు అని అలా సైగ చేస్తూ తింటూ ఉంటుంది. ప్రేమ్ ప్రేమగా తనకి తినిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అరుణ్ ఇక్కడ ఫోటో ఫ్రేమ్ పగలగొట్టేస్తాడు కదా, అక్కడికి ఇంకా అరుణ్ ఇలా తీయబోతే చేతిలో గుచ్చుకుంటాయనేసి చంద్రిక వచ్చి నేను తీస్తానులే బాబు అని అంటే ఇది అనుకోకుండా అని అంటూ ఉంటే నాకు తెలుసులే ఏదో అనుకోకుండా పగిలిపోయి ఉంటుంది అని చంద్రిక అంటుంది. అలా అనేసరికి సరే అనేసి అరుణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చంద్రిక ఆ ఫోటో పైన గ్లాసులన్నీ తీసివేస్తూ ఉంటుంది.
అప్పుడే అక్కడికి మేడం కమింగ్ అని చిట్టి చిట్టి వస్తుంది. అప్పుడే వచ్చేసరికి ఇంకా తను కూడా వచ్చేస్తుంది. రమాదేవి వస్తుంది. వచ్చి అక్కడ చూస్తుంది. చంద్రిక టెన్షన్ పడుతూ లేచి నుంచుంటుంది. రమాదేవి వచ్చి చూసి ఇంకా కోపంగా, ఇది మా వెడ్డింగ్ యానివర్సరీకి రెడీ చేపించింది, ఇలా పగలగొడతావా నిన్ను అని అంటూ కొట్టబోతే అప్పుడే ప్రేమ అక్కడికి వచ్చి మామ్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏంట్రా నువ్వు మధ్యలో అని అంటే, తనని ఎందుకు కొట్టాలి అనుకుంటున్నావు అంటే, ఏ నీకు చెప్పాలా, చూడు ఫోటో ఫ్రేమ్ పగిలిపోయింది అందుకే కొడుతున్నానంటే అది తనే పగలగొట్టిందని ఎలా అనుకుంటావు మామ్ అంటే, ఏ తను కాకపోతే ఇంకెవరున్నారు ఇక్కడ చేయటానికి అందుకే అని అంటే, వద్దు నువ్వు కొట్టాలి అనుకుంటే నన్ను కొట్టు అని అంటూ ప్రేమ అంటే, ఎందుకు అలా అంటున్నావు అని రమాదేవి అంటే, ఎందుకంటే అది నా చేతుల్లో పగిలింది కాబట్టి అని ప్రేమ అనేసరికి ఒక్కసారిగా రమాదేవి చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.